దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమంలో భాగంగా tirupatiలో 1000 అడుగుల జాతీయ జెండాతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. tirupati మహతి ఆడిటోరియం వద్ద నుంచి తారకరామ స్టేడియం వరకు 1000 అడుగుల జాతీయ జెండాతో విద్యార్థులు భారీ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఉమా, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ VC Apparao, registrar Rajani, Tirupati DSP Venkatanarayana, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణ ప్రసాద్ తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి విద్యార్థులలో రగిలించాలని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకుంటూ 3 రోజుల పాటు పండుగ వాతావరణంలో tirupati జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ప్రజలలో దేశ స్ఫూర్తి పెంపొందించేలా ఇటువంటి ర్యాలీ కార్యక్రమాలు చేయడం హర్షణీయమని వక్తలు తెలిపారు.
మన దేశ అభివృద్ధికి మనం తోడ్పడాలనే భావంతో ఈ హర్ఘర్ తిరంగా అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు కూడా ఇంతమంది ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, స్కూల్ పిల్లలు అండ్ యూనివర్సిటీ కాలేజ్ స్టూడెంట్స్తో మనము ఈరోజు నేషనల్ ఫ్లాగ్ని అండ్ మనం ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మహతి ఆడిటోరియం నుంచి మనము నియర్లీ స్టేడియం వరకు ర్యాలీ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసింది ఏంటంటే, మనం ప్రతిరోజు డే టు డే యాక్టివిటీస్లో మన వంతు కృషి చేసి మనము ఈ సిటీని కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా పెట్టుకొని అండ్ మనము మన వంతు కృషి చేసేసి మనం ఈ బాటమ్ 10% ఎవరైతే ఉన్నారో, be it self help groups కానీ వాళ్ళని కూడా మనం సపోర్ట్ చేయాలి. మిల్లెట్స్ని సపోర్ట్ చేయడం, ఇలా వేరియస్ యాక్టివిటీస్లో ఈ పిల్లలు వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలనేది కూడా చెప్పడం జరిగింది. Thank.
దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా tirupatiలో కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. కార్యక్రమానికి గౌరవనీయులు ఎస్పీ గారు, అలాగే vice chancellors of sv university, SP మహిళా యూనివర్సిటీ, అలాగే కార్యక్రమానికి దాదాపు 8 విద్యా సంస్థల నుంచి, అలాగే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్క విద్యార్థికి భవిష్యత్తు మంచిగా విరజిల్లాలని ఆశిస్తూ.